హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news.
NTR హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా దేవర. ఈ సినిమాతో జాన్వీ కపూర్ టాలీవుడ్లోకి అడుగుపెట్టబోతుంది. సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడిగా నటిస్తున్నాడు. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రెడీ అవుతోంది. కొరటాల శివ ఇప్పటివరకు చేసిన సినిమాలకు భిన్నంగా ఓ కొత్త ప్రపంచంలోకి దేవర సినిమాతో తీసుకొని వెళ్ళనున్నాడు. ఇప్పటికే మూవీ కంటెంట్ ఎలా ఉండబోతుందనేది హింట్ ఇచ్చేశాడు. ఓ ఐలాండ్ నేపథ్యంలో ఫిక్షనల్ ప్లేస్తో కథ మొత్తం నడుస్తుందని తెలుస్తోంది. ప్రశాంత్ నీల్ కేజీఎఫ్, సాలార్కి సృష్టించినట్లే డిఫరెంట్ ప్రపంచాన్ని కొరటాల శివ దేవర కోసం సృష్టించాడు. ఈ సినిమా మెజారిటీ షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. గ్యాప్ లేకుండా నిర్విరామంగా సినిమా షూటింగ్ చేస్తున్నారు. షెడ్యూల్ నుంచి షెడ్యూల్కి టైం తీసుకున్నా కేవలం వారం రోజులకు మించి ఎప్పుడూ టైం తీసుకోలేదు. అయితే మొదటిసారి మాత్రం కొంత విరామం తీసుకున్నారట. టీం మొత్తానికి న్యూ ఇయర్ హాలిడే ఇచ్చినట్లు తెలుస్తుంది. ఎన్టీఆర్ ఫ్యామిలీతో కలిసి వెకేషన్కి వెళ్లనున్నారంట. కొత్త సంవత్సరం వేడుకలు కూడా అక్కడే చేయనున్నారట. ఈ నేపథ్యంలో దేవర షూటింగ్ నెక్స్ట్ షెడ్యూల్కి విరామం దొరికినట్లే తెలుస్తుంది. ఇప్పటికే రెగ్యులర్ షెడ్యూల్ కారణంగా టీం మొత్తం బాగా అలసిపోయి ఉంటారు. వారందరికీ కొంత ఉపశమనం లభించనున్నట్లయింది. ఈ మూవీ షూటింగ్ జనవరిలో కంప్లీట్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇది పూర్తయిన వెంటనే తారక్ war 2 షూటింగ్లో జాయిన్ కావాల్సి ఉంది. ఇప్పటికే ఆ సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. హృతిక్ రోషన్ మీద కీలక ఎపిసోడ్స్ అన్ని చిత్రీకరిస్తున్నారు. ఎన్టీఆర్ సినిమాలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించబోతున్నాడు. యష్ రాజ్ ఫిలిమ్స్ భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాని నిర్మిస్తోంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి తెలుగు ఇండస్ట్రీ న్యూస్. జై తెలుగు ఇండస్ట్రీ, జై ఎన్టీఆర్.